యువకుడు తమ్ముడు పవన్ ఈరోజు ఈ ఏకసభ నిర్మాణానికి తన అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలు ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను. జై గంగపుత్ర.
జై జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
జై జై గంగపుత్ర. జై జై గంగపుత్ర.
గంగపుత్ర ఐక్యత.
వర్ధిల్లాలి.
గంగపుత్ర ఐక్యత.
వర్ధిల్లాలి.
గంగపుత్ర ఏకసంఘ నిర్మాణ వేదికకు విచ్చేసిన గంగపుత్ర కుల బాంధవులందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వేదికని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను గత 12 సంవత్సరాల నుండి మాకు ఈ సంఘంలో తిరుగుతా ఉన్నాను. ప్రతి పోరాటంలో ముందంజగా ఉండి ప్రతి పోరాటాన్ని ముందట ఉండి నడిపించి ఎవరు పిలుపునిచ్చినా, ఏ సంఘం పిలుపునిచ్చినా ప్రతి పోరాటంలో ముందుండి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అటువంటి సందర్భాల్లో 10-12 సంవత్సరాల కింద నాకు ఇక్కడ మన స్టేజ్ ముందట అన్న పూస బాలకృష్ణ అన్న ఉన్నారు. మేము ముందుగా టైగర్ బాలకృష్ణ అన్న అంటాం. అన్న పాదయాత్ర చేసినప్పుడు చాలా సపోర్ట్ చేస్తాము. అదేవిధంగా మన బొమ్మపల్లి బాలన్న గారు యువకుల కన్నా ఎక్కువగా వాళ్ళు తిరిగి పాదయాత్రలో ఖచ్చితంగా ప్రతి పల్లె పల్లె ఎక్కడైతే తిరిగామో వాళ్ళ జోష్గా తిరిగి సంఘంలో కూడా పనిచేసినందుకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు సందర్భము నాకు ఎంత సంతోషం అనిపిస్తుందంటే, ఆ రోజు పాదయాత్రకు అడ్డుపడి అన్నదమ్ములు చేసిన కూడా ఈ వేదిక మీదనే ఉన్నారు. ఆ రోజు పాదయాత్రకు సపోర్ట్ చేసేవారు కూడా ఇదే వేదిక మీద ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది నాకు.
జై గంగపుత్ర.
ఈ యొక్క వేదిక అప్పుడున్న పరిస్థితులకు కొద్దిగా మార్పు వచ్చింది. అదేవిధంగా మా రెడ్డన్న కూడా ఉన్నారు. నేను అన్న చూడలేను, నాగపల్లి రెడ్డన్న గారికి నమస్కారం. అదేవిధంగా ప్రతి గంగపుత్రులు ఏకం కావాలని చెప్పి చాలా కోరుకుండే. నేను దాదాపు 18 జిల్లాలు అప్పుడు మా టీం కాటా మల్లేశం అన్న, ఇక్కడ ఉన్న యువకులందరితోని 18 జిల్లాలు దాదాపుగా 890 కిలోమీటర్లు పాదయాత్ర చేసి జీవో నెంబర్ 6 మీద ప్రతి పల్లెలో కూడా మాకు సాధ్యమైనంత వరకు ఒక అవగాహన కల్పించే కార్యక్రమాన్ని చేపట్టినాం ఆ రోజు. దాని తర్వాత హైదరాబాద్లో వేదిక పెడదామనంటే హైదరాబాద్లో ఉన్న సంఘాలు ఏ ఒక్క సంఘం కూడా సపోర్ట్ చేయదు, సపోర్ట్ చేయమంటారు. అరే నేను చేసేది కులానికి అంటారు, సపోర్ట్ చేయమంటారు. అప్పుడు మాకు బాలకృష్ణ ధైర్యం ఇచ్చి స్పాన్సర్ చేసి ఉప్పల్ స్టేడియం మాట్లాడించి ఒక 50,000 మందితో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు అంటే గంగపుత్ర జాతి కోసం ఎవరు అడ్డు పెట్టినా ఎవరో ఒకరు తోడ్పడుతూనే ఉంటారు. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఒక రైలు ప్రయాణిస్తుంది, ఇక్కడికి వెళ్ళి ముంబై దాకా ప్రయాణిస్తారు, ఎన్నో స్టాప్లు ఉంటాయి. ఆ రైలు ప్రయాణంలో మార్గం ముంబై చేరాలి అంతే, ఎక్కే వాళ్ళు ఎక్కుతారు, దిగే వాళ్ళు దిగుతారు అని నా ఆలోచన. కానీ ఇటువంటి ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహించారు కానీ ఒకటే బాధాకరం అన్న కూడా చెప్పాను. ఇంకొకసారి అలా రిపీట్ కాకుండా చూడండి. ఎందుకంటే నేను స్థానిక వార్డు కౌన్సిలర్, ఇదే ఏరియా, కనీసం నాకు ఇంటిమేషన్ కూడా చేయలేదు. జగిత్యాల ఎన్ని సంఘాలు ఉన్నాయి? దాదాపుగా ఎన్ని సంఘాలు ఉన్నాయో పిల్ల సంఘాలు. మరి ఏక సంఘం అన్నప్పుడు అందరికీ ఇంటిమేషన్ చేయాలి. ఒక వారం రోజులు కూర్చుండబెట్టి మరి ఇట్లా అనుకుంటున్నా, మీకు ఇష్టం ఉంటే రండి, లేకపోతే లేదు. నడిచే వాళ్ళు నడవండి, నడవని వాళ్ళు వదిలేదు, ముష్టి లేదు. కానీ ఎవరు కూడా ఇంటిమేషన్ చేయలేదు. ఇది చాలా పొరపాటు. మనం పెట్టుకున్నది ఏక సంఘ నిర్మాణం. ఆ నిర్మాణంలో ఇటువంటి తప్పిదం చాలా జరగదు చెప్పి ఇది ఫస్ట్ కాబట్టి మేము అందరూ వాళ్ళు చెప్పడం జరిగింది, బాలన్న వాళ్ళకు అందరికీ చెప్పడం జరిగింది. వెంకటేశ్వర కూడా ఇటువంటి తప్పిదం మాత్రం చేయకండి. ఎందుకంటే ఇటువంటి తప్పిదం చేస్తే ఉన్న సంఘాలు 21, 22 సంఘం అని అనుకోవాల్సి వస్తుంది. అంతే కదా, అంతే కదా. అంటే తప్పు అనుకోకండి, జరిగే మైనస్ చెప్పాలి, ప్లస్ చెప్పాలి, అప్పుడే మన సంఘం అనేది ముందరికి పోతుంది. అంతే కదా. అదేవిధంగా మీరు గత 10 సంవత్సరాల నుంచి గ్రహించిన అసలు సంఘాలు ఎందుకు వస్తున్నాయి? అరే మీరు అప్పుడు ఇప్పుడు బాలకన్నా 11 రిజిస్ట్రేషన్, అదే రాసుకో, 11 రిజిస్ట్రేషన్ చేస్తారు, ఇంకో సంఘం పెట్టు, ఇంకో సంఘం పెట్టు, ఈ సంఘాలు ఎందుకు వస్తున్నాయి అసలు అని చాలా అధ్యయనం చేశాం. ఆ సంఘాలు అసలు ఫస్ట్ ఎందుకు కలవలేదని అధ్యయనం చేశాం. అసలు ఎందుకు కలవలేదు అని చెప్పి మేము వెళ్ళి మాట్లాడడం జరిగింది. వాళ్ళు పర్సనల్గా నాకు చెప్పిన విషయం ఏంటంటే, ఒక్కొక్క సంఘం మీద జాగలు భూములు కొంతమంది గవర్నమెంట్ తోని లబ్ధి పొంది ఉన్నాయి. ఆ సంఘాల్లో కూడా ఈ సంఘం మీద 1 లక్షలా, ఆ సంఘం మీద 2 లక్షలా అని ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడ్డది. అప్పుడు మేము బాగా గ్రహించినాం, ఆ ఏక సంఘం అనేది కాలేదు కావచ్చు. మరి ఇప్పుడు వాళ్ళ దగ్గర బ్యాలెన్స్ ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, లేకపోతే ల్యాండ్ మరి కష్టపడి చేసి ఒక బిల్ చేసుకున్నారు. ఏ మీరందరూ పని చేస్తున్నారు, మీరు పక్క పని, మేము పని చేస్తాం, మేము ముందరకు పోతున్నాం అని అంటే నిర్మాణం అక్కడ సమన్వయం కలలేదు, వాస్తవంగా అప్పుడు కలలేదు. అప్పుడు కలిసి ఉంటే చాలా బాగుండేది, అందరూ కోరుకున్నాం 100%. కానీ 10 సంవత్సరాలకు మళ్ళీ ఇవాళ స్టార్ట్ చేశారు బాలన్న గారు, ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కానీ చాలా సంతోషం. ఇది విజయవంతం కావాలని చెప్పి నేను చాలా కోరుకుంటున్నా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఏక సంఘం కావాలని కోరుకుంటున్నాను, 100% కావాలని కోరుకుంటున్నాను. కానీ ఇంకొక విషయం ఏంటంటే, ఇలా రాజకీయాలు వస్తాయి మన దాంట్లో. ఈ ఆ సంఘం పోయి ఈ సంఘం ప్రదేశ్ గంగపుత్ర సంఘం ఉండే ఏర్మాలన్నది వాళ్ళు కాంగ్రెస్ సపోర్టే. టీఆర్ఎస్ మన తెలంగాణ గవర్నమెంట్ రాగానే టీఆర్ఎస్ చేసి వచ్చింది, వీళ్ళు ఈ సపోర్ట్ ఉండే. అరే ఈ సంఘాలు ఎందుకు వస్తున్నాయి, ఇన్ని సంఘాలు ఎందుకు వస్తున్నాయి అంటే ఉదాహరణ ఒకటే చెప్తానే, ఇప్పుడు నూతనంగా ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు అవుతుంది. ఈ 18 నెలలు కూడా గత ప్రభుత్వం 100% సబ్సిడీ చేప విత్తనాలు ఇచ్చింది, కానీ ఈ ప్రభుత్వం 50% మాత్రమే ఇస్తున్నారు. దాని గురించి ఒక్కరు కూడా ప్రశ్న ఏ జిల్లాలో కూడా ధర్నా చేయలేదు, ఏమని ప్రశ్నించలేదు. కానీ ఉత్తరాలు ఇచ్చినట్టు మాకు తక్కువైందని ఇన్వర్టర్ తీసుకొని ముద్రలు ముందు దగ్గర పెట్టుకున్నారు. ఎప్పుడైనా ఎవరైనా అడిగితే మా తప్పిదా రాష్ట్రంలో అడిగితే చూపెట్టుకున్నాం. కానీ ఎక్కడ కూడా 32 జిల్లాలలో కూడా మాకు చేపల పిల్లలు తక్కువ వస్తున్నాయి, మాకు 100% ఇవ్వలేరు అని ఎవ్వరు కూడా ధర్నా చేయలేదు.
అది ఉండదు. అది ఏ ప్రభుత్వం అయినా కానీ, అది ఏ గవర్నమెంట్ అయినా కానీ, ఉదాహరణ నేను చెప్తాను. ఇక్కడ అంతకుముందు చైతన్య సమితి కానీ, ఇంకే సంఘాలు కానీ పిలుపునిచ్చారు. ఈటల రాజేందర్ని మొత్తం ధర్నా చేయాలి, దిష్టిబొమ్మ తగలబెట్టాలంటే నేను టీఆర్ఎస్ పార్టీ ఉన్నా, ముంగళ ఉన్నా నేనే దిష్టిబొమ్మ కావాలి. తలసాని నడుపుకోవాలంటే నన్నే తీసుకుపోయి ఫస్ట్ జైలు అరెస్ట్ చేసి. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఏ పార్టీలు ఉన్నా కానీ కులం కావాలనుకున్నప్పుడు కులం కోసమే కొట్లాడాలి. ఇలా రాజకీయం వస్తే 10 సంఘాలు కాదు బలంగా 100 సంఘాలు వస్తాయి. 10 సంఘాలు గుర్తొచ్చు కాదు, ఇప్పటికి 100 సంఘాలు కూడా ఏర్పడతాయి. ఎందుకంటే రాజకీయం తీసుకొని కులం కోసం పనిచేస్తే ఒకటే సంఘం ఉంటుంది. కులం కోసం పనిచేయకుండా పక్కన పెట్టి రాజకీయ స్వార్థ రాజకీయాల కోసం పనిచేస్తే 100 సంఘాలు కూడా గుర్తొచ్చే ఛాన్స్ ఉంటాయి. కానీ ఇప్పటి నుండి తప్పు చేయకండి, ఈ సంఘం తీర్మానం చేయండి. ఇప్పటి నుండి మనము ఈ సోమవారం ప్రతి జిల్లాలో 50% ఇచ్చిర్రు. వచ్చే ప్రభుత్వం ఇప్పుడు 2025-26 100% సబ్సిడీ చేప పిల్లలు కావాలని ప్రతి 33 జిల్లాలో కూడా జరగడం దాన్ని ఫస్ట్ తీర్మానం చేయాలి. కుల సమస్యలు చాలా ఉన్నాయి. జీవో నెంబర్ 6 అనేది మనం చాలా కొట్లాడినాం. ఈ గవర్నమెంట్ వస్తే చేంజ్ అవుతుంది కావచ్చు, మన అమెండ్మెంట్ కాదు, కానీ అడుగుతలేం మనం. ఖచ్చితంగా నాకు తెలిసిన మటుకి ఈ సర్కారు మనం అడిగితే కనీసం అమెండ్మెంట్ అన్నా చేస్తుంది. జీవో నెంబర్ 6 తీసేయలేకపోతే కావచ్చు, ఎందుకంటే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉన్నది, ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉన్నది కావచ్చు. కానీ ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కానీ అమెండ్మెంట్ అన్నా చేస్తుంది. మనం ఉన్న కాడ మనమే, వేరే కాడ వేరే అని ఒక జీవో తెస్తారు అని నేను ఆశావహిస్తున్నా. కానీ తెస్తే కానీ ఎవరు చేయలేకపోతున్నారు. ఒక ధర్నా, ఒక మెమోరాండం కూడా ఇవ్వలేకపోతున్నారు. నేను లాస్ట్ నా ఆరోగ్య రీత్యా నేను ఒక 3-4 సంవత్సరాలు సైడ్ ఉన్నా. నేను 3-4 సంవత్సరాలు నువ్వు మ్యూట్లో ఉన్నా. నేను ఏ యాక్టివిటీ ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ కాలేదు. లేకపోతే ఈ రోజు నేను ఇట్లా చెప్పేవాడిని కాదు, ఖచ్చితంగా ధర్నా చేసి చూపెట్టేవాడిని నేను. కానీ దయచేసి నేను ఒకటే కోరుకుంటున్నాను, ఏక సంఘం అనేది 100% మేము ఒప్పుకుంటున్నాం, ఏకీభవిస్తాం. కానీ ఒక్క రాజకీయ వేదికకు ఒక్క నాయకుడికి సపోర్ట్గా ఉండి చేస్తే మాత్రం 20 కాదు 100 సంఘాలు వస్తాయి, జిల్లాకు ఒక రాష్ట్ర సంఘం వస్తుంది. ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
Thank you తమ్ముడు.